Hi guys, welcome to my channel. ఈ హెయిర్ ఆయిల్ అయితే హెయిర్కి రాసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నాకైతే హెయిర్ ఊడిపోవడం ఆగిపోయింది. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకుంటూ మాట్లాడుకుందాం రండి. ఫస్ట్ అయితే కరివేపాకుల్ని ఆకులుగా తుంచుకొని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. ఓన్లీ కరివేపాకుల్ని మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ కానీ అసలు ఏం వేసుకోకూడదు. కరివేపాకు అయితే హెయిర్కి చాలా చాలా మంచిది. హెయిర్ నలుపుగా ఉండడానికి బాగా సహాయపడుతుంది. చూపిస్తున్నట్టు ఇలా పొడి పొడిగా అయితే చేసేసుకోండి. నార్మల్గా కూడా కరివేపాకులు తింటే బాడీకి చాలా చాలా మంచిది. కూరల్లో వేసినప్పుడు పక్కకు పడేయకుండా తినండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె కానీ ఏదైనా చిన్నది పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో అయితే కోకోనట్ ఆయిల్ వేసేసుకున్నాము. నేనైతే పారాషూట్ కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను. మీరు కొబ్బరితో తయారు చేసుకున్న కొబ్బరి నూనె అయినా వాడుకోవచ్చు, అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. మందార పువ్వు రేకులు ఉంటాయి కదా, అవైతే తీసుకోండి. నేను తక్కువ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి తక్కువ తీసుకున్నాను. ఇవి వేయగానే కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది చూడండి ఆయిల్. ఇప్పుడైతే ఆ కరివేపాకు పొడి కూడా మొత్తం వేసేసుకున్నాము. కరివేపాకు పొడి వేయగానే ఆయిల్ చూడండి ఎలా రియాక్ట్ అవుతుందో. ఇప్పుడు ఈ రెండింటిని అయితే మంట కొంచెం తక్కువ పెట్టుకొని వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి ఆయిల్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అదే ఆయిల్ టోటల్ గ్రీన్ కలర్లోకి వచ్చేయాలి. అంటే డార్క్ గ్రీన్ కలర్లోకి రావాలి. మందార రేకులు అండ్ కరివేపాకు రెండు కూడా కరకరలాడుతున్నట్టు వేగిపోవాలి. ఇవి వేగుతున్నప్పుడు బుడగలు వస్తాయి కదా, ఆ బుడగలు ఆగిపోయేదాకా వేపుకోవాలి. అప్పుడు అవి బాగా వేగినట్టు. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకుందాము. మెంతులు హెయిర్ గ్రోత్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి వేయగానే ఆయిల్ చూడండి ఎలా రియాక్ట్ అవుతుందో. ఇవి కూడా బాగా వేగి ఆ బుడగలు రావడం అనేది ఆగిపోవాలన్నమాట. అలానే తిప్పుకుంటూ వేపుకోవాలి. మనం మెంతులు ఎందుకు లాస్ట్లో వేసుకుంటున్నామంటే మెంతులు అనేవి వెంటనే వేగిపోతాయి, వాటికి ఎక్కువ టైం పట్టదు, మాడిపోతాయి. ముందే వేసుకుంటే మాడిపోతాయి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే కొంచెం సేపు చల్లార్చుకోవాలి. కొంచెం సేపు గాలికి అయితే వదిలేసేయండి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఒక క్లాత్ తీసుకొని ఇలా వడగట్టుకోండి. కింద ఒక డబ్బా పెట్టి దాని మీద క్లాత్ వేశాను. ఈ ఆయిల్ పెట్టుకున్న తర్వాత 1 అవర్ వదిలేసి తర్వాత హెడ్ బాత్ చేయండి. మీకైతే రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక క్లాత్లో వేసుకొని మొత్తం పిండేసుకొని వడగొట్టేసుకున్నాను. ఇప్పుడైతే మన హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయినట్టే. నాకైతే ఇది యూస్ చేసిన తర్వాత హెయిర్ పెరగలేదు కానీ ఊడడం అయితే ఆగిపోయింది.